నీళ్ళు వచ్చినాయి, ఇక్కడ గొల్లపల్లికి నీళ్ళు వచ్చినాయి, కుప్పంకి నీళ్లు పోతున్నాయి. ఇవన్నీ నీళ్లు వచ్చినాయంటే దాని పోరాటం ప్రజల ఆ రోజు రాయలసీమ సంఘర్షణ సమితి పోరాట ఫలితమే. దాని మన దెబ్బకి అందరూ కూడా మళ్ళా పోరాటాలకు రావడంతో మరి చంద్రబాబు నాయుడు చేయలేకపోయాడు. కానీ అప్పుడు రాజశేఖర రెడ్డి మాకు ఇచ్చిన మాట ప్రకారంగా మాకు చెరువులకు నీళ్ళు వచ్చే విధంగా ఆ మహానుభావుడు కల్పించారు. మరి ఆ విధంగా మనకు ఈరోజు అనంతపురం జిల్లా కరువు ఇంకొక 2-3 సంవత్సరాల్లో కరువు తొలగిపోయి మన భూములు కూడా ఎక్కడ చేరుతాయంటే ఎకరా దాదాపు 5 కోట్ల నుంచి 10 కోట్లు ఎకరా పలికే రోజు వస్తుంది. ఇంతకుముందు మనం ఎకరా ఎంత పోయిందంటే ఎకరా 1,00,000 రూపాయలు, 1.5 లక్షల రూపాయలు పోయింది భూములు. ఈ రోజు 10 లక్షల నుంచి 20 లక్షలు భూముల రేట్లు చెప్తున్నారు. అంటే నీళ్ళు ఇంకా రాబోయే రోజుల్లో చాలా ఉన్నాయి వచ్చేటివి, అవన్నీ వస్తున్నాయి. కాబట్టి మనం ఇప్పుడు మన ఉద్యమం ఏంటంటే ఈ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా జీతాలు పెంచాలి. దీని మీద మనం పోరాటము ప్రారంభం చేస్తున్నాం ఈరోజు. ఆ పోరాటమే ఈరోజు మీ అందరినీ పిలిచి ఈ పాంప్లెట్ కూడా అందరి సమక్షంలో ఒక చైతన్య కార్యక్రమాన్ని పాంప్లెట్ కూడా రిలీజ్ చేస్తున్నాము. ఎందుకంటే మన ఇంట్లో ఏ ఇంట్లో చూసినా ఎక్కడో చోట ఒక కంపెనీలో పనికి పోతుంటారు, అవునా కాదమ్మా? ప్రతి ఇంట్లోనూ పోతుంటారు కదా. కాబట్టి మనకు అది అవసరం కాబట్టి బహుజనులందరికీ కూడా, కాబట్టి దాని మీద మనం పోరాటం చేయబోతున్నాము. మరి దానికి ముందు ముందు కూడా పెద్ద పెద్ద సభలు సమావేశాలు జరుగుతాయి. ఒకవేళ కంపెనీలో అనుకున్నట్లుగా పెంచకపోతే మనకు లాయర్లు దాదాపు ఈ రాష్ట్రంలో మన బీసీ సమన్వయ కమిటీకి ఒక 300 నుంచి 500 మంది లాయర్లే ఉన్నారు, మాజీ జడ్జీలు ఉన్నారు, చాలా మంది ప్రైవేట్ కేసులు కూడా దాని మీద వేయబోతున్నాము. కాబట్టి ఈ పోరాటము కొనసాగించడం వల్ల మనందరికీ మేలు జరుగుతుంది. మనం కూడా ఎక్కడ మీటింగ్లు జరిగినా మనం ఆ మీటింగ్లకి తప్పనిసరిగా అందరూ హాజరు కావాలని చెప్పి తెలియజేస్తున్నాము. మరి ఇప్పుడు సభ ప్రారంభమవుతుంది. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా కొంత దాని మీద అవగాహన వస్తుందనే ఉద్దేశంతోనే మేము చెప్పడం జరిగింది.
సంపద సృష్టికర్తకు సంబంధించినటువంటి వర్గాల వాళ్ళం SC, ST, BC, minority అనేటటువంటి మనం దాదాపు జనాభాలో, అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి జనాభాలో 75% వరకు ఉన్నాం దాదాపు. కానీ ఈరోజు అణగారిన వర్గాలు ఎవరంటే బహుజనులే. ఆ బహుజనులైనటువంటి మనం, మన మీద ఎవరు పెత్తనం చేస్తున్నారు, ఎవరు పెత్తనాన్ని చలాయిస్తూ రాజ్యాధికారాలు చేపట్టారు అనేటటువంటిది మీ అందరికీ తెలిసినటువంటిదే.
ఆహ్వానితులు సాకే.
ఆదినారాయణ గారికి, అదేవిధంగా సభా అధ్యక్షులు ఆర్పిఎస్ శ్రీరాములు గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన పూర్ణచంద్రరావు గారికి, అదేవిధంగా దేవి మేడం గారికి, ఈ వేదిక మీద ఉన్న నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాము. ఈరోజు శ్రీరాములు గారు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, అనేక పోరాటాలు బలహీన వర్గాల కోసం చేయడం జరుగుతోంది. పేదలకు ఇల్లు ఇప్పించడంలో కానీ, పేద వర్గాల సమస్యల కోసం పోరాటాలు కానీ, నిత్యం ఏదో రూపంలో పోరాటాలు చేస్తూనే ఉంటున్నాడు. నిజంగానే ఆయన చేస్తున్న పోరాటాలు అభినందనీయం. ఈ మధ్య కాలంలో కానీ, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కానీ దేశవ్యాప్తంగా బీసీ కులగణన చేపట్టాలని చెప్పి మొన్ననే సప్తగిరి సర్కిల్లో పెద్ద ఎత్తున బహిరంగ సభ పెట్టడం జరిగింది. ఈ రోజు కానీ చైతన్య సదస్సు ఏర్పాటు చేసి అదే డిమాండ్ మీద కానీ ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్లు కానీ జనాభాలో బీసీలకు కులగణన చేయాలని చెప్పి చెప్పడం జరుగుతోంది.